చేశారు. సహజంగానే జగద్గురు శ్రీమద్ ఆదిశంకరాచార్యుల వారికి సరస గంభీరంగా రాసేటువంటి అలవాటు ఉంది. పైకి చాలా ప్రశాంతంగా ఉంటూ, చాలా ప్రసన్నంగా ఉంటూ, పై పైన చదివినా సరే ఒక అర్థం, చక్కటి అర్థం శ్రోతల లేదా పాఠకుల యొక్క మనసుకు వచ్చేటట్లు రాస్తూనే లోపల రహస్యార్థాలను, నిగూఢమైనటువంటి అర్థాలను ఉంచటంలో ఆచార్యుల వారు పెట్టింది పేరు. ఈ శ్లోకంలో చిన్నగా కనిపిస్తున్నా సరే, చిన్న చిన్న పదాలుగా కనిపిస్తున్నా సరే, భావాన్ని ప్రతి పదంలోనూ ప్రతి అక్షరంలోనూ ఆచార్యుల వారు చక్కగా చూపిస్తున్నారు. కరలగ్న మృగ అని మొదటి పదం. ఈ పదంతో ఆచార్యుల వారు మృగధరః అని పరమేశ్వరుడికి పేరు ఎందుకు వచ్చింది అనే అంశాన్ని స్పృశిస్తున్నారు. తన చేతితో మృగాన్ని, జింకని పట్టుకుని చూపించటం ద్వారా తాను పశుపతిని అని పరమేశ్వరుడు ప్రతిపాదన చేస్తున్నాడు. పశుప్రాయులైన పశువులకు కూడా సహజంగా అబ్బేటువంటి అజ్ఞానవంతులైనటువంటి జీవులకు నేను పతిని, వారి యొక్క అజ్ఞానాన్ని పోగొట్టేవాడిని, వారి యొక్క భవపాశాలను ఛేదించేవాడిని అనే అంశాన్ని తన యొక్క మృగధరః అనే స్వరూపంలో ఆ పరమేశ్వరుడు చూపిస్తున్నాడు. ఆ చూపిస్తున్నటువంటి అంశాన్ని సింహంతో పోల్చేటువంటి సందర్భంలో ఆచార్యుల వారు కరలగ్న మృగ, మృగాల్లాంటి పశువుల్లాంటి జీవులు ఆయన చేతిలో ఉన్నారు. ఆయన స్వతంత్రుడు, జీవులు ఆయన పరతంత్రులు, ఆయన యొక్క ఆజ్ఞానువర్తులుగా ఆయన యొక్క అధీనంలో ఉన్నారు అనే అంశాన్ని సూచిస్తున్నారు. కరలగ్న మృగ కరీంద్రభంగ అనేటువంటి పదం ద్వారా గజాసుర గర్వభంగ వృత్తాంతాన్ని ఆచార్యుల వారు చూపిస్తున్నారు. గజాసురుడు అనేవాడు మహిషాసురుడి యొక్క కొడుకు. మహిషాసురుడు ఎప్పుడైతే అమ్మవారి చేతిలో హతమైపోయాడు అని ఈ గజాసురుడు విన్నాడో అప్పుడు తాను కూడా తపస్సు చేసి శక్తులను సాధించి తన తండ్రిని సంహరించినటువంటి దేవతల మీద ప్రతీకారం తీర్చుకోవాలి అని అనుకున్నాడు. అనుకున్నదే తడవు చాలా గట్టిగా తపస్సు చేశాడు. తపస్సు చేసి ఎన్నెన్నో వరాలను పొందాడు. ఆ వరాలు పొందినటువంటి గర్వంలో ఎన్నెన్నో అకార్యాలను కూడా చేయటం మొదలుపెట్టాడు. మహర్షులను బాధిస్తున్నాడు, ధర్మలోపం కలిగిస్తున్నాడు, దేవతల మీదకైతే యుద్ధాలను ప్రకటిస్తూనే ఉన్నాడు, ఎన్నెన్నో అకృత్యాలకు పాల్పడుతున్నాడు. ఇలాంటి వాడి మీద పరమేశ్వరుడికి ఒక సందర్భంలో కోపం వచ్చింది. కోపం వచ్చి గజాసురుడి మీద యుద్ధానికి వెళ్ళాడు. యుద్ధానికి వెళ్ళి వేరువేరు అస్త్రాలను ప్రయోగించాడు. ప్రయోగిస్తే గజాసురుడు లొంగలేదు. చివరికి తన త్రిశూలాన్ని గజాసురుడికి గుచ్చి ఆ త్రిశూలాన్ని ఎత్తి చాలా సంవత్సరాల పాటు అలాగే నిలబెట్టేశాడు.
గజాసురుడి యొక్క శక్తులు ఉడగటం మొదలుపెట్టినాయి. త్రిశూలాగ్రంలో గుచ్చుకుని నానా బాధలు పడుతున్నటువంటి గజాసురుడి యొక్క శక్తులు వరాలు క్రమక్రమంగా క్షీణిస్తూ క్షీణిస్తూ వచ్చినాయి. ఒక దశలో గజాసురుడికి తన ప్రాణాలు పోవటం తథ్యం అనేటువంటి నమ్మకం కూడా కలిగింది. ఈ సందర్భంలో గజాసురుడు పైనుంచే దేవుణ్ణి ప్రార్థించుకున్నాడు. ఏమని ప్రార్థించాడు? నేను తపస్సులు చేశాను, తపస్సుల ద్వారా వరాలను పొందాను, ఆ వరాలను పొంది అహంకారంతో ప్రవర్తించాను అనే మాట వాస్తవం, కాదనటం లేదు. కానీ ఆ తపస్సులకు ఫలితంగా నీ యొక్క త్రిశూల సంస్పర్శ నాకు కలిగిందే కదా. త్రిశూల సంస్పర్శ నాకు ఇన్ని బాధలను ఇవ్వటం ద్వారా నాలోని పాపాలను పోగొట్టే దిశగా జరిగిందే కదా. కాబట్టి నాలో పాపాలు పోయినట్లు, నేను పవిత్రుడిని అయినట్లు నాకు తెలుస్తోంది. లేకపోతే వెంటనే సంహరించకుండా నువ్వు ఇంతకాలం పాటు త్రిశూలాగ్రాన ఉంచవు. కాబట్టి నేను కాస్తంత పవిత్రమయ్యాను కాబట్టి, లేదా నా శరీరం పవిత్రమైపోయింది కాబట్టి నాకు చిన్న వరాన్ని ఇవ్వవలసింది. నా యొక్క ఈ గజ దేహం మీద ఉండేటువంటి చర్మాన్ని నువ్వు నీ యొక్క వస్త్రంగా ధరించవలసింది, ధరించి నా యొక్క దేహానికి సార్థకతను ప్రసాదించవలసింది అని ప్రార్థి.